సార్, మీరు చెప్పినట్టుగానే అన్ని వెబ్సైట్స్కి ఇంటిమేట్ చేశాను సార్. రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్లో ఇలా ఫ్రాడ్ జరుగుతుందని అందరినీ అలర్ట్ చేశాం. కానీ ప్రాపర్గా ఎవరు రెస్పాండ్ అవ్వలేదు సార్.
ఎలా రెస్పాండ్ అవుతారు అంజద్? వెబ్సైట్ పరువు పోతుంది కదా. They lose their credibility also.
Website వాళ్ళు కోఆపరేట్ చేయకుండా మనం ఎలా ప్రొసీడ్ అవుతాం సార్? పైగా మనకు ఒక్క లీడ్ కూడా దొరకలేదు.
వెయిట్ చేద్దాం, ఖచ్చితంగా దొరుకుతుంది. Something will open up. చెప్పరా.
మా పర్సనల్ వీడియోస్ రా. మాల్దీవ్స్కి ట్రిప్కి వెళ్ళినప్పుడు సరదాగా తీసుకున్నాం. అన్నీ అందులోనే సేవ్ చేశాను. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ల్యాప్టాప్ కార్లోనే పెట్టాను. నాకు బాగా గుర్తుంది. కానీ ఆఫీస్కి వెళ్ళి చూస్తే my laptop is missing.
దారిలో కార్ ఎక్కడైనా ఆపావా?
అవును, ఓ క్లయింట్ని కలవడానికి వెళ్ళాను. కారు వాళ్ళ ఇంటి ముందే పార్క్ చేశాను. ఏ మదీనా కూడా
ఏ ఏరియా? ఎక్కడ పార్క్ చేసావు?
రోడ్డు మీదే. ఒక ట్వంటీ మినిట్స్.
పక్కాగా లాక్ చేసావా?
లాక్ చేసే దిగాను.
Are you sure?
Hundred percent.
See, there are two possibilities. నీకు బాగా తెలిసిన వాళ్లే ల్యాప్టాప్ని లేపేసి నిన్ను బెదిరించవచ్చు. నీకు బెదిరింపు కాల్స్ ఏం రాలేదు కదా? No threat calls asset?
Nothing.
Right. I think ఇదొక ర్యాండమ్ థెఫ్ట్ అనుకుంటా. అదే దొంగతనం. ఇలాంటి స్టోలెన్ ల్యాప్టాప్స్ని కొనుక్కోవడానికి హైదరాబాద్లో రెండు మూడు ఏరియాస్ ఉన్నాయి. నా టీంని ఒకసారి చెక్ చేయమని చెప్తాను. లేపేసిన టూ డేస్ లోపే మార్కెట్లోకి వచ్చేస్తుంది. Let's hope. Calm down.
Sir, అందరి దగ్గర తరోగా ఎంక్వైరీ చేశాం సార్, ఎక్కడా లేదన్నారు. దొరికిన వెంటనే ఇన్ఫార్మ్ చేయమన్నాను.
రే, అన్నిట్లో చెక్ చేయరా. యూఎల్ఎక్స్, క్వికర్, సులేఖ ఏది వదలొద్దు. ముఖ్యంగా ఈరోజు పోస్ట్ అయిన యాడ్స్ ఏవో ఫిల్టర్ చేసి చెక్ చేయి.
హే ప్రతాప్, ఇది నా ల్యాప్టాపేరా?
ఐషో?
యా, అదిగో చూడు, లోగో పక్కన డ్యామేజ్ ఉంది.
Okay, do one thing. Evening four థర్టీకి యాడ్ పోస్ట్ చేశాడు. Immediately call him.
Okay.
Call the number. Be casual, అస్సలు డౌట్ రాకూడదు.
Hello, good evening.
Good evening sir, చెప్పండి.
ఓఎల్ఎక్స్లో మీ యాడ్ చూస్ చేస్తున్నాను.
Oh, that Sony Vaio.
అదే Sony laptop.
Tell me sir.
Rate అదే ఫైనలా?
సార్, నేను కోట్ చేసింది బెస్ట్ ప్రైస్. ప్రోడక్ట్ చూస్తే అర్థమవుతుంది.
It's not an issue. మంచి కండిషన్లో ఉంటే చాలు.
బ్రాండ్ న్యూ పీస్ లాగే ఉంటుంది, not even single scratch.
Okay, మనం ఎక్కడ కలుద్దాం?
రేపు మార్నింగ్ రాక్స్ టౌన్.
Hello I already reached.
Sir, వచ్చేసారా? Sir, five minutes sir, I mean traffic.
No no problem, take your time, I'll wait.
Sure sir.
By the way, నేను గ్రే షర్ట్ బ్లాక్ ప్యాంట్ వేసుకొని ఉన్నాను. And you?
నేను green T shirt blue jeans. నేను వచ్చి కాల్ చేస్తాను సార్.
Okay, thanks. వాడు ఇంకో ఫైవ్ మినిట్స్లో ఇక్కడ ఉంటాడు. Blue jeans and green T shirt.
వాడిని కలవగానే క్యాజువల్గా రిసీవ్ చేసుకుని వాడిని మాటల్లోకి దింపు. ల్యాప్టాప్ని చెక్ చేసి వాడే అని కన్ఫర్మ్ అయితే మాకు సిగ్నల్ ఇస్తే చాలు. From there we'll take care.
Okay, I'll handle it.
మరణం నాకు మరణం తననరన తననాన తననన. ఏరియా ఫుల్గా మామూలు ఉన్నారు, అలాగే యూటర్న్ తీసుకో.
Excuse me. Thank you.
ఏయ్ ఏయ్ ఏయ్, దొంగ! నా బ్యాగ్! హెల్ప్! హెల్ప్! పట్టుకోండి పట్టుకోండి, ప్లీజ్ హెల్ప్! నా బ్యాగ్, నా బ్యాగ్ పట్టుకెళ్ళిపోయాడు. ప్లీజ్ పట్టుకోండి పట్టుకోండి.
Bloody fool.
బావా జస్ట్ మిస్, ఇంత గ్యాప్లో తప్పించుకున్నావు తెలుసా? దారుణంగా బయట ఒక పోలీసు, లోపల ఒక పోలీసు. ఏదో ఎస్ఐ గిస్ఐ అనుకోకు, ఏసీ డీసీ అని ఏదో పెద్ద లెవెల్లో వచ్చారు. టీ షర్ట్ కలర్ కూడా చెప్తున్నాడు బావా. ఏదో బీభత్సమైన ప్లాన్ వేసామని ప్రొసీడ్ అంటే పుసుక్కని దొరికిపోయి ఉండేవాళ్ళం. దొరికితే దేవుడు కనిపించుండేవాడు. అవును, ఆ మొబైల్ స్విచ్ ఆఫ్ చేసావా?
Hey relax Meera.
సరే, ఇంతకీ ఆ బ్యాగ్లో డబ్బులు ఎంత ఉన్నాయి?
Three thousand mess bill కట్టడానికి ఏటీఎంకి వెళ్ళొస్తుంటే ఇలా అయ్యింది.
ఇంకేమైనా వాల్యుబుల్స్ ఉన్నాయా?
వాల్యుబుల్స్ ఏం లేవు, అట్లీస్ట్ మొబైల్ను వదిలేసి వెళ్ళారు, అది చాలు. ఊరుకోవే.
It's okay మీరా, వద్దులే. త్రీ థౌజండే కదా, నీకేం అవ్వలేదుగా, అది చాలు.
త్రీ థౌజండ్ ఏనా? ఆ మూడు వేలు సంపాదించడానికి నేనెంత కష్టపడ్డానో నీకు అర్థమవుతుందా? చేతులు అరిగేలా పనిచేసి నేనెంత హార్డ్ వర్క్ చేశానో నీకేం తెలుసు? జస్ట్ లైక్ that అనేసావు త్రీ థౌజండ్ డే అని.
సరే, ఇప్పుడు మనం ఏం చేస్తాం చెప్పు?
పోలీస్ స్టేషన్కి పోదాం, కంప్లైంట్ చేద్దాం.
Police station.
Come on Meera, police స్టేషన్లో అవి ఎందుకు ఇప్పుడు?
పోనీ ఇంకెక్కడికి వెళ్దాం? ఏం చేసినా డబ్బులు తిరిగి వస్తాయో చెప్పు.
మనం ఏమీ చేయలేం, ఇక మీదట కేర్ఫుల్గా ఉండాలంతే.
ఓ, మనం ఏం చేయలేం కదా. కష్టపడి నిజాయితీగా సంపాదించిన డబ్బు పోగొట్టుకుని నడి రోడ్డు మీద ఇలా ఏడుస్తున్నాను. కానీ ఎవడో ఒకడు దాన్ని ఈజీగా కొట్టేసి ఎక్కడో సంతోషంగా ఉండుంటాడు. వాణ్ణి మనం ఏం చేయలేం కదా. అసలు ఇలాంటి దుర్మార్గులకి ప్రశాంతంగా నిద్ర ఎలా పడుతుందో.
Don't worry మీరా, ఆ దొంగ ఇప్పుడైతే తప్పించుకోవచ్చేమో గానీ నేను చెప్తున్నాగా, కన్ఫర్మ్గా ఏదో రోజు దొరుకుతాడు. తప్పు చేసిన వాళ్ళు ఎవరైనా ఏదో ఒక రోజు దొరకాల్సిందే.
సారీ, వాడి మీద కోపంతో ఏదేదో అనేశాను. నేనే ఇంకొంచెం కేర్ఫుల్గా ఉండాల్సింది. ఎనీవే, నీకు తర్వాత కాల్ చేస్తాను.
ఓకే.
బాయ్.
ఫోన్లో మాట్లాడేటప్పుడు నార్మల్గానే మాట్లాడాడు. ఎలా పసిగట్టాడో అర్థం కావట్లేదు.
సార్, ఆ నెంబర్ స్విచ్ ఆఫ్ చేశాడు సార్.
వాడు ఏ ఐపీ అడ్రస్ నుంచి యాడ్ పోస్ట్ చేశాడని ట్రాక్ చేస్తే Ameerpet metro station free wifi అని చూపిస్తుంది సార్.
వాయిస్ కాల్స్ ఫ్రీక్వెంట్గా ఏ టౌన్ నుంచి వస్తున్నాయి?
మ్యాక్సిమం అసర్టెడ్ లొకేషన్స్ అని చూపిస్తుంది సార్. కానీ మాదాపూర్ సరౌండింగ్ టవర్స్ నుంచి ఫ్రీక్వెంట్గా యూజ్ అవుతోంది సార్.
ఈ నైన్లో ఒకసారి ఎంక్వైరీ చేయండి. వాయిస్ని బట్టి ఎస్టిమేట్ చేస్తే వాడి వయసు ముప్పై లోపే ఉంటుంది. Communication skills are great. బాగా చదువుకున్నవాడి, might be decent and well dressed. Inputs అన్నీ ఇవ్వండి and then will see. Okay?
Yes.
Worst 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 day బావా ఈరోజు. ఒకవేళ పోలీసులకు దొరుకుంటే న్యూస్లో వచ్చి ఉండేవాళ్ళం. అది పక్కన పెట్టు. ఆ మీరా దొంగలు దొంగలు అంటుంటే మనల్ని పిలుస్తున్నట్టు అనిపించింది. బా వరస్ట్ డేరా బావా. మనం ఎవరికేం ద్రోహం చేసాంరా? మనకెందుకు ఇలా జరుగుతుంది? తలుచుకుంటేనే ఒళ్ళు మండిపోతుంది.
మళ్ళీ మళ్ళీ తప్పు జరుగుతుందిరా. It's a bad sign.
ఈసారి ఏమన్నా కొత్త ప్లాన్ వేసావా?
ఇది మనకి వార్నింగ్ లాంటిది బావా. కొద్ది రోజులు ఆపేద్దాం. It's time to quit. అన్నీ వదిలేద్దాంరా. మన రెస్టారెంట్ ప్లాన్తో కొత్త లైఫ్ స్టార్ట్ చేద్దాం, మన దగ్గరున్న డబ్బుతో. కానీ ఇక్కడ కాదు, ఎక్కడైనా దూరంగా. ఏమంటావు?
ఎక్కడికి వెళ్తున్నావు? ఎప్పుడు వెళ్తున్నావు?
రెండు రోజుల్లోనా?
ఏంటి సడన్ గా?
ఆ రోజు చెప్పాంగా,
ఎక్కడికి వెళ్తున్నాం?
గోవా.
వావ్, ఐడియా సూపర్ గా ఉంది. రెస్టారెంట్ బిజినెస్ కి సూపర్ ప్లేస్ డూడ్.
బీచ్లు, పబ్బులు, పార్టీలని ఊరంతా కలర్ఫుల్ గా ఉంటుంది. అక్కడికి వెళ్తున్నాం అని తెలిసినప్పటి నుంచి నాకు గాల్లో తేలుతున్నట్టుగా ఉంది.
గోవా వెళ్దాం, ఎంజాయ్ చేద్దాం, బిజినెస్ స్టార్ట్ చేద్దాం, పెళ్లి చేసుకుందాం.
మందులో ఈత కొడదాం, సిగ్గుచుడు. గోవాలో గుడి ఉంటుందో లేదో నాకు తెలియదు, బట్ చర్చ్ అయినా కూడా నాకు ఓకే.
అదంతా ఓకే, కానీ దానికి రెండు రోజులు ఎందుకు? రేపే వెళ్దాం, ఏమంటావ్?
పాపకు తొందర ఎక్కువే
కొన్ని విషయాలు సార్ట్అవుట్ చేసుకోవాలి, అవ్వగానే వెళ్దాం.
బావా. ఇన్ని రోజులు చేసిన పనులకు మన చేతిలో ఇప్పుడు ఒక నలభై లక్షలు ఉన్నాయి, అది చాలనుకుంటా. ఇన్ని రోజులు లోకల్ బీర్ కాబట్టి లిమిటెడ్గా తాగాం. అక్కడికి వెళ్తే రోజంతా పార్టీయే బావా. బావా బాగా బీచ్లో కూర్చొని అలలు చూస్తూ ఆ ట్యూనా ఫిష్ని తింటూ ఉంటే బా, ఆ ఎంజాయ్మెంట్ స్వర్గంలో కూడా ఉండదు బావా. ఇక్కడ తాగితే చీప్గా చూస్తారు, అక్కడ తాగకపోతే చీప్గా చూస్తారు బావా. ఆ లైఫ్ స్టైల్లో లైఫ్ ఉంటుందిరా, లైఫ్.
బావా, నేను గోవా సెలెక్ట్ చేసింది దానికోసం కాదురా. వేరే ఏ ఊరికి వెళ్ళినా సరే ఒక్క నెలలో దొరికిపోతాం. మనం ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాం అన్నీ తెలిసిపోతాయి. కానీ గోవాలో అలా కాదు, అంతా ఫ్లోటింగ్ పాపులేషనే. ఎవడైనా రావచ్చు, ఏమైనా చేయొచ్చు, ఎన్ని రోజులైనా ఉండొచ్చు, అడిగేవాడే లేడు.
ఫైనల్గా మనం బాగుపడుతున్నాం.
రే, మనం ఏమైనా చెడిపోయామా బాగుపడ్డానికి? మారాం అంతే.
అంటే ఇప్పటి నుంచి నిజాయితీగా బతకాలంటావు.
రైట్.
కష్టంగా ఉంటుందేమో.
కష్టపడదాం.
Okay okay.
So no more short cuts, new life, new beginnings.
I'm waiting. Yedukondalavada Venkataramana Govinda Govinda.
Sir, ఇద్దరు కుర్రోళ్ళంట, ఈ ఇంట్లోనే ఉండేవారు. ఓ మూడు రోజుల ముందే ఖాళీ చేశారంట సార్. ఆ హౌస్ ఓనర్ అడ్రస్ తీసుకున్నాను సార్, మాదాపూర్.
వన్ ఇయర్గా మా ఇంట్లోనే అద్దెకుంటున్నారు. వాళ్ళ మీద ఇంతవరకు నాకే కంప్లైంటు లేదు సార్. పాలు పొంగించేటప్పుడు చూశానంతే. ఎవరి మంత్ కరెక్ట్గా అద్దె వాళ్లే నా అకౌంట్లో వేసేస్తారు.
ఆ అకౌంట్ డీటెయిల్స్ ఒకసారి ఇస్తారా?
అలాగే sir.
Is everything set?
Yes sir.
D C P Pratap here.
Sir.
वो लोग का रूम नंबर क्या है?
स्ट्राइट जाके वहाँ से राइट ले लो sir.
Okay, barge in from that side.
Yes sir.
Don't use weapons until I say.
Okay sir.
Break the door. Police.
Sir, అన్ని రూమ్లు వెతికి చూసాం. ఆ అమ్మాయిలు ఇద్దరు తప్పించుకున్నారు సార్. ఈసారి కూడా మిస్ అయ్యారు.
Sir, airport, railway station, bus stand అన్ని ఇంపార్టెంట్ ప్లేసెస్ని అలర్ట్ చేశాం sir.
Siddharth, right?
Yes sir.
ఏ ఊరు?
హైదరాబాద్.
నీ పేరేమన్నావు?
క్యాలిస్.
నీదే ఊరు?
చిత్తూరు.
చిత్తూరా?
అంటే చిత్తూరు దగ్గర మదనపల్లి సార్.
నిజంగా నీ పేరు క్యాలిసా?
కాళహస్తి కుమారస్వామి సార్, స్టైల్గా క్యాలిస్ అని.
ఆ అమ్మాయిల ఫొటోస్ వాళ్ళ ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ కానీ ఏమైనా ఉన్నాయా? ఎన్ని రోజులుగా ఉంటున్నారు ఇక్కడ?
సండే బయలుదేరి
ఒక వారంగా.
డబ్బులు ఎంత తీసుకొచ్చారు?
అంటే ఒక సంచి నిండానే
ఆరు లక్షలు.
Six lakhs. I T professionals ఇద్దరు?
నేను యాప్ డెవలపర్, వీడు యానిమేటర్. ఫ్రీలాన్సర్స్గా చేస్తుంటా.
సంపాదించిందంతా తీసుకొచ్చి ఎవరో ఇద్దరు అమ్మాయిలు పిలిచారని గోవాకి వచ్చేశారు. ఏం చేద్దామని?
లవ్ చేసాం, పెళ్లి చేసుకుని సెటిల్ అవుదామని వచ్చాం.
సెటిల్ అవుదామని వచ్చారా? అసలు వాళ్ళు ఎంతమందిని లవ్ చేశారో తెలుసా మీకు? టూ ఇయర్స్ బ్యాక్ నేను కోచిలో పోస్ట్ అయినప్పుడు నా ఫ్రెండ్ నన్ను కలిసి ఒక అమ్మాయి తనతో పరిచయం పెంచుకుని పాతిక లక్షలు దోచుకుని పారిపోయిందని చెప్పాడు. కానీ వాడి దగ్గర తనకి సంబంధించిన ఏ ప్రూఫ్ లేదు, not even a photo. ప్రేమ పేరుతో నమ్మించి మోసం చేసింది. తను అఫీషియల్ గా ఏ కంప్లైంట్ ఇవ్వలేదు, పరువు పోతుందని భయపడ్డాడు. ఇది నా ఫ్రెండ్ ఒక్కడికే జరిగిందా లేదా చైన్ ఆఫ్ క్రైమ్స్ అని డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ చేశాను. కేవలం టూ ఇయర్స్ లో సిమిలర్ క్రైమ్స్ చాలా జరిగాయని తెలుసుకున్నాను. But all these are unofficial reportings, not a single complaint was lodged. కారణం విక్టిమ్ వయసు, తన పరువు పోతుందన్న భయం. ఒక్కొక్కడి దగ్గర లక్షలు లక్షలు కొల్లగొట్టారు. ఇది చాలా సీరియస్ కేసు అని నాకు అర్థమైంది. And I started my investigation. నా విచారణలో ఇదంతా కేవలం ఇద్దరు అమ్మాయిల పని అని తేలింది. లక్కీలీ కొంతమంది దగ్గర వాళ్ళకిచ్చిన గిఫ్ట్స్ తాలూకు ఫొటోస్ ఉన్నాయి. ప్రతి చిన్న ఎవిడెన్స్ ని గ్యాదర్ చేశాను. అఫీషియల్ కంప్లైంట్ ఏది లేకపోవడం వల్ల I had my limitations. హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయ్యాక కూడా I continued my investigation. కానీ వాళ్ళకి సంబంధించిన ఏ ఒక్క క్లూ కూడా నాకు దొరకకుండా జాగ్రత్త పడ్డా the most talented criminal minds వాళ్ళిద్దరు. సో నా రికార్డ్స్ ప్రకారం లిస్ట్లో మీ టోకన్ నంబర్ నైన్. కానీ ఆఫ్ the record చాలామంది మోసపోయారు. వాళ్ళని గుడ్డిగా నమ్మి వెధవలయ్యారు. కానీ ఎంత పెద్ద కేడీలైనా సరే ఏదో ఒక రోజు దొరుకుతారు. ఓసారి వాళ్ళిద్దరు కూడా అలాగే దొరికారు.
ఎక్కడ దాచావరా?
ఎంత కష్టపడి కొట్టేశాను, వీళ్ళకే తెలుసు నా బాధ.
ఓ చైన్ స్నాచింగ్ కేసులో అక్యూజ్ని అరెస్ట్ చేసేటప్పుడు వాడు కొట్టేసిన చైన్స్లో నేను కొన్న చైన్ ఒకటి మ్యాచ్ అయింది. రేయ్, ఈ చైన్ ఎవరిదిరా? ఎప్పుడు ఎక్కడ కొట్టేసావు చెప్పు.
సార్, ఆవిడ దగ్గర నుంచి ఈ బ్యాగే కొట్టేశాను సార్. కానీ ఇందులో చైన్ ఉంటుందని మాత్రం అనుకోలేదు సార్.
అది అక్కడ పెట్టరా, Open చేయండి.
Sorry sir.
Yes sir.
ఈ రీఛార్జ్ కూపన్ని ఏ నెంబర్కి యూజ్ చేశారో ట్రేస్ చేయండి క్విక్.
సార్ ఎస్ సార్. సార్ ఈ నెంబర్కే రీఛార్జ్ చేశారు, కానీ ఆ నెంబర్ ఇప్పుడు స్విచ్ ఆఫ్. దొరబాబు అనే ఐడితో రిజిస్టర్ అయింది సార్, మియాపూర్. ఆ ఏరియాకి వెళ్ళి గురు ఎంక్వైరీ చేశారు sir. Actually not that helpful. C D R check చేస్తే ఈ నెంబర్కి ఫ్రీక్వెంట్గా కాల్స్ వెళ్తున్నట్టు తెలుస్తోంది సార్.
ఆ అడ్రస్ ప్రూఫ్ని బేస్ చేసుకుని మీ ఇంటికి వచ్చాము. మీ హౌస్ ఓనర్తో మాట్లాడి చూశాను, నథింగ్ హెల్ప్డ్. కానీ నువ్వు అప్పుడు కొనుక్కున్న కొత్త సిమ్ నీ లొకేషన్ ఎక్కడో చూపించింది. నువ్వు మొబైల్ కూడా మార్చలేదు కదా, ఇంకా ఈజీ అయింది. వాళ్ళని పట్టుకుందామని ఇక్కడికి వచ్చాం, కానీ ఎస్కేప్ అయ్యారు. లోపలేదో తెలియని పెయిన్ కదా, కానీ ఫీలింగ్స్ ఏవి వాళ్లకుండవు. ఇప్పుడు వాళ్ళిద్దరూ వేరే ఊర్లో ఎవరిని ట్రాప్ చేద్దాం, ఎలా మోసం చేద్దాం, ఎంత దోచుకుందామని ప్లాన్ చేస్తుంటారు. సెంటిమెంటే లేని ఇద్దరు చీటర్స్ వాళ్ళిద్దరు.
మా సేవింగ్స్ అంతా తీసుకొచ్చాం. మా బైక్ అమ్మేస్తే వచ్చిన డబ్బులు కూడా ఇందులో ఉంది.
రెండు రోజులు వెయిట్ చేయడం దేనికి? రేపే బయలుదేరదాం.
I'm in love with you Meera.
Thank God, సాగదీస్తాడు అనుకున్నాను, టక్కని చెప్పేశాడు. రేపే ఓకే చెప్పేస్తా.
ఆ క్యాలిస్ని నేను సెట్ చేస్తా.
ఏ ఆ బక్రాగాళ్ళు దొరికారు, నేను మళ్ళీ ఫోన్ చేస్తా.
అమ్జద్,
సార్.
వీళ్ళే మనకు trump card. Make sure they lodge complaint.
Sure sir.
Right.
ఆరు లక్షలంటే మాటలా బ్రదర్? ఎంత కష్టపడి సంపాదించుంటారో. ఆ బాధ ఏంటో నాకు తెలుసు, కానీ దానికంటే దారుణం ఏంటో తెలుసా? ప్రేమ పేరుతో మిమ్మల్ని మోసం చేయడం. వాళ్ళు చేసిన ద్రోహానికి అస్సలు క్షమించకూడదు. ఇప్పుడు మనం కొట్టే దెబ్బకు వాళ్ళకు దిమ్మ తిరగాలి. ఏమంటారు? ఓ బ్రదర్లా చెప్తున్నా, నా మాట విని సార్కో కంప్లైంట్ ఇవ్వండి. వన్ వీక్లో పోయిన మీ డబ్బు మొత్తం తిరిగి వచ్చేలా చేస్తారు. మీ పవర్ ఏంటో అప్పుడు తెలిసొస్తుంది వాళ్ళకి. ఇప్పటిదాకా మోసపోయిన వాళ్ళు ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదనేగా వాళ్ళ ధైర్యం. అసలు వాళ్ళు ఆడపిల్లలే కాదు, కానీ మగాడి పవర్ ఏంటో కంప్లైంట్ ఇచ్చి మీరు చూపించండి. మీరిచ్చే ఆ కంప్లైంట్ చాలామంది మగాళ్ళ జీవితాన్ని కాపాడుతుంది.
ఇస్తున్నా, వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తున్నా.
ఇవ్వాలరా వాళ్ళకి మనం అంటే ఏంటో తెలియాలి. ఎక్కడున్నా పట్టుకుని మన దగ్గర దొబ్బేసిన డబ్బులు మొత్తం తీసుకోవాలి.
డబ్బు సంగతి వదిలేరా, దాన్ని ఎలాగైనా సంపాదించవచ్చు. దొంగతనం చేసేలా పర్లేదు, మోసం చేశారు, తట్టుకోలేకపోతున్నారా?
వాళ్ళకు కూడా మన బాధ ఏంటో తెలిసేలా చేయాలి బావా.
చేద్దాంరా. వాళ్ళకి సంబంధించిన ఎవిడెన్స్ ఏమైనా ఉందా? ఖచ్చితంగా ఏదో ఒకటి దొరుకుతుంది.
అవును బావా.
అది పోలీసులకు ఇస్తే వాళ్లే పట్టుకొస్తారు.
సార్ వాళ్ళు రెడీ, కంప్లైంట్ ఇవ్వడానికి ఒప్పుకున్నారు.
Go ahead.
Sorry sir, మేము కంప్లైంట్ ఇవ్వట్లేదు. ఇక్కడితో వదిలేస్తే డబ్బుతో పోతుంది. మేము కంప్లైంట్ ఇచ్చి మా ఫ్యామిలీస్కి తెలిస్తే మా పరువు కూడా పోతుంది. ఆల్రెడీ మేము చాలా బాధలో ఉన్నాం.
అవును సార్.
దీన్ని ఇక్కడితో వదిలేద్దాం. Please sir, let's not drag this.
It's okay. మీరు కంప్లైంట్ ఇస్తేనే నేను వాళ్ళని పట్టుకుంటానని ఏం లేదు. మీరు కోఆపరేట్ చేస్తే వాళ్ళని కొంచెం త్వరగా పట్టుకోవచ్చు. ఆఫ్ కోర్స్ టైం పడుతుంది, కానీ లోపు మీ డబ్బు ఖర్చు పెట్టేసి ఉంటారు. ఏ సోర్స్ లేకుండానే వాళ్ళ కోసం గోవా వరకు వచ్చాను. ఫర్దర్గా ట్రేస్ చేయడం నాకేం పెద్ద పని కాదు. I will be arresting them. త్వరలో మీరు ఆ న్యూస్ వింటారు. In case if you change your mind about the complaint, feel free to call me.
Thank you sir.
Take care.